Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలోని విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని రెండవ రోజు బ్రహ్మోత్సవాలు ఘనంగా కొనసాగాయి. ఆలయ నిర్వాహకులు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పల హరినాథ శర్మ ఆధ్వర్యంలో స్వామివారికి విశేష పలరస పంచామృతాలతో ప్రత్యేక అభిషేకం నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా ఎఫ్డీసీ మాజీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి, పట్టణ 3వ అదనపు పోలీస్ స్టేషన్ సిఐ, పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే స్వామివారికి భక్తులు భక్తి శ్రద్ధలతో బోనాలు చేసి నైవేద్యాలు సమర్పించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో కళ్యాణి చాళుక్యుల కాలంలో వెలిసినటువంటి శ్రీ సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఈరోజు రెండవ రోజు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. ఉదయం 5 గంటల నుండే స్వామివారి అభిషేకాలు నిరంతరాయంగా జరుగుతూ ఉన్నాయి. అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు స్వామివారి యొక్క అభిషేకంలో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందినారు. కార్యక్రమాలలో అనేక మంది ప్రముఖులు పాల్గొని స్వామిని దర్శించుకున్నారు. అనేక మంది కోడెమొక్కులను చెల్లించుకున్నారు. ఇక్కడే బోనాలను సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో స్వామివారిని అర్చించుకున్నారు. ఎవరైతే శివరాత్రి రోజున మల్లికార్జున స్వామి యొక్క దర్శనం చేసుకుంటారో వాళ్లకు గతంలో చేసుకున్నటువంటి దుష్కర్మలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. గతం పాపం గతం దుఃఖం గతం దారిద్ర్యమేవచ ఆగతాత్ సుఖ సంపత్తి మల్లికార్జున దర్శనాత్. మల్లికార్జున స్వామిని దర్శించుకోవడం వల్ల దుఃఖము తొలగిపోతుంది, శోకము తొలగిపోతుంది, పాపము తొలగిపోతుంది, దారిద్ర్యము తొలగిపోతుంది. రానున్న కాలంలో అంతా సుఖ సంపదలే కలుగుతాయనేది శాస్త్రవచనం. కాబట్టి స్వామివారిని దర్శించుకున్నటువంటి వారందరికీ కూడా శుభం కలుగుతుంది.